రావి చెట్టు అంటే అశ్వత్థ వృక్షం మహిమ, దాని విశేషాలు. దేవతా వృక్షాల్లో అశ్వత్థ వృక్షం ఒకటి. అంటే రావి చెట్టును దేవతా వృక్షంగా పూజిస్తారు, భావిస్తారు. అశ్వత్థ వృక్షం సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం. అందువల్లే అశ్వత్థ నారాయణుడు అనే పేరు కూడా ఆయనకు ఉంది. సింధులోయ నాగరికతకు చెందిన ప్రజలు అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తున్న దృశ్యం బయటపడింది. దేవదానవ యుద్ధంలో దేవతలు ఓడిపోయిన ఒక సందర్భంలో విష్ణువు అశ్వత్థ వృక్షంగా మారాడని పురాణాలు చెబుతున్నాయి. ఆయన ఆ చెట్టు రూపం దాల్చినందుకు దానికి పవిత్రత వచ్చిందని చెబుతూ ఉంటారు. శ్రీకృష్ణుడు నిర్యాణం కూడా ఈ చెట్టు కిందే జరిగిందని కొందరు చెబుతారు. స్త్రీలు సంతానం కోసం ఈ చెట్టు మొదలకు గాని దాని కొమ్మలకు గాని ఎర్ర వస్త్రం లేదా ఎర్రదారం కట్టే ఆచారం కూడా హిందువుల్లో ఉంది. ఏ చెట్టును నరకడమైనా పాపమే కాక అశ్వత్థ వృక్షాన్ని అంటే రావి చెట్టును నరకడం మహాపాపమని ఒక పురాణ వచనం. బుద్ధుడికి ఈ చెట్టు కిందే జ్ఞానోదయం అయ్యిందని చెబుతారు. అందువల్ల వారు దానిని బోధి వృక్షమని, జ్ఞాన వృక్షమని కూడా వ్యవహరిస్తారు. రావి సమిధలతో హోమం చేస్తే సంతాన దోషాలు తొలగిపోతాయి. రావి చెక్క కషాయాన్ని తేనెలో కలిపి తీసుకుంటే వాత రక్త దోషాలు తగ్గిపోతాయి. నోటి పూత కూడా పోతుంది. రావి చెక్క కషాయాన్ని రోజూ తీసుకుంటే ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. కాలేయ సమస్యలు ఉండవు. వివిధ కఫదోషాలు కూడా రూపుమాపుపోతాయి. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహత్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారదుడు వివరించి చెప్పాడు. అశ్వత్థమే నారాయణ స్వరూపము. ఆ వృక్షము యొక్క మూలము బ్రహ్మ, దాని మధ్య భాగం విష్ణు, దాని చివరి భాగం శివుడు. కనుక దానిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే అవుతుంది. ఈ త్రిమూర్తులు దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కుల్లోని కొమ్మల్లో ఉంటారు. తూర్పు దిక్కున గల కొమ్మల్లో ఇంద్రాది దేవతలు, సప్త సముద్రాలు, పుణ్యనదులు ఉంటాయి. దాని వేళ్లల్లో మహర్షులు, గోవులు, బ్రాహ్మణులు, 4 వేదాలు ఉంటాయి. అశ్వత్థ వృక్షాన్ని ఆశ్రయించి అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాధిపతులు, దిక్పాలకులు ఎల్లప్పుడూ ఉంటారు. అశ్వత్థ వృక్షం మూలంలో అకారము, మానులో ఉకారము, అది ఇచ్చే పగుళ్లలో మకారము వెరసి ఆ వృక్షమంతా ప్రణవ స్వరూపమే. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షంగానే చెప్తారు. ముందుగా అశ్వత్థ వృక్షాన్ని దర్శించాలి. ఆ తరువాత దానిని చేత్తో తాకి నమస్కారం చేసుకోవాలి. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రతో శివరూపాయ వృక్ష రాజయతే నమః అని స్తోత్రపాఠాలు చేస్తూ అశ్వత్థ వృక్ష ప్రదక్షిణలు ముఖ్యంగా చైత్ర, ఆషాఢ, పుష్యమాసాల్లో చెయ్యకూడదు.
గురు శుక్ర మౌఢ్యాల్లో చెయ్యరాదు. కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణలు ప్రారంభించలేదు. కృష్ణపక్షంలో అశ్వత్థ వృక్ష ప్రదక్షిణలు చేయరాదు. ఆది సోమ శుక్రవారాలలో, గ్రహణ మరియు సంక్రమణ సమయాల్లో, నిషిద్ధ సమయాల్లో రాత్రి భోజనం చేసి అశ్వత్థ వృక్షాన్ని సేవించకూడదు. మౌనంగా లేదా గురునామము లేదా విష్ణు సహస్ర నామాలు చదువుతూ నెమ్మదిగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణానికి ముందు అలాగే చివర రావి చెట్టుకు నమస్కరించాలి. అశ్వత్థ వృక్ష పూజాఫలం ఎలా ఉంటుందంటే, అశ్వత్థ వృక్షానికి 2 లక్షల ప్రదక్షిణాలు చేస్తే సర్వ పాపాలు నశించి 4 పురుషార్థాలు సిద్ధిస్తాయి. సంతానం కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా కలుగుతారు. శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి మహామృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యు భయం పోతుంది. అలాగే శనివారం నాడు అశ్వత్థ వృక్షాన్ని చేతితో తాకి ఈ క్రింది శనిశ్వర స్తోత్రాలు పఠిస్తే శని దోషాలు తొలగిపోతాయి. కోణస్థ పింగళో బభ్రుహు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరీశ్శనిశ్చరో మందః పిపల దేవ సంస్థుత. కోణస్థ పింగళో బభ్రుహు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరీ శనిశ్చరో మందః పిపల దేవ సంస్థుత అని స్తోత్రం చదివితే శని సంబంధించిన దోషాలన్నీ తొలగిపోతాయి. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్షం కింద ఒక వేద పండితుడికి భోజనం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం కలుగుతుంది. గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అశ్వత్థ వృక్ష నీడలో స్నానం ఆచరిస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి రావి చెట్టు ఉపయోగాలు తెలుసుకుని రావి చెట్టును విష్ణుమూర్తి స్వరూపంగా, త్రిమూర్తి స్వరూపంగా పూజిస్తే తప్పకుండా తగిన ఫలితాలు దొరుకుతాయి. అలాగే మీ మీ దోషాలు తప్పకుండా పోతాయని శాస్త్రవచనం. స్వస్తి.